Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న అందమైన పాలపల్ల కోడెదూడలు ఫ్రెండ్స్, ఇవి రైతు వెంకటస్వామి అయితే అమ్మకానికి పెట్టారు. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్తే తెలంగాణ స్టేట్ వనపర్తి జిల్లా చిన్నంబాయి మండలం పెద్దదగడ గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు వెంకటస్వామికి చెందిన ఈ యొక్క అందమైన పాలపల్ల కోడెదూడలు ఫ్రెండ్స్, పని ఫుల్ గ్యారంటీగా నేర్చుకున్నాయంట. ఎద్దుల బండి పోతాయంట, గుంటక పనులు కూడా చాలా చక్కగా పోతాయట ఫ్రెండ్స్. మరి మీరు అక్కడికి వెళ్ళి వాటి పనితనం కూడా చూసి తీసుకోవచ్చు అంటున్నారు. ఎద్దుల బండి వీడియో కూడా ఉంది, మీరు స్కిప్ చేయకుండా చూస్తే ఎండింగ్లో కనిపిస్తుంది. ఫ్రెండ్స్, వీటి కాస్ట్ 1,40,000గా చెప్పారు, 1,40,000. ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ ఏమైనా సరే స్క్రీన్ మీద ఉంది. రైతు పేరు వెంకటస్వామి, నెంబర్ వచ్చేసి 9491392416. ఈ నెంబర్కి ఫోన్ చేసి వాటి రేటు వివరాలు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే సరే వారిని నేరుగా అడిగి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ ఏమైనా పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి అయితే వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.